Hi friends, welcome back to our channel. మనం ఈరోజు ఆడపిల్ల పుట్టింటి నుంచి ఏ వస్తువులు తీసుకురాకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు సాంప్రదాయంలో ఆడపిల్లను పెళ్లి తర్వాత కొత్త ఇంటికి తీసుకెళ్లేటప్పుడు కొన్ని వస్తువులు ఆమె పుట్టింటి నుంచి తీసుకురావద్దని పెద్దలు చెబుతుంటారు. వీటికి ఆచారాలు, విశ్వాసాలు, కొన్ని మానసిక సామాజిక కారణాలు కూడా ఉంటాయి. ఈ నమ్మకాలు తరతరాలుగా వస్తున్నప్పటికీ వాటి వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటే జీవితానికి ఉపయోగపడే మార్గదర్శకంగా తీసుకోవచ్చు. ఈ వ్యాసంలో పుట్టింటి నుంచి ఆడపిల్ల తీసుకురాకూడని వస్తువుల జాబితా, వాటి వెనుక ఉన్న భావన మరియు వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వాళ్ళ ఇంటి దేవతా విగ్రహాలు లేదా ఫోటోలు. ఆడపిల్ల పెళ్ళైన తరువాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె పుట్టింటి దేవతా విగ్రహాలు లేదా ఫోటోలను తీసుకురావడం పట్ల అపవాద నమ్మకాలు ఉన్నాయి. పూర్వీకుల నమ్మకం ప్రకారం ప్రతి ఇంటికి తనదైన శక్తి ఉండేది. ఆ ఇంటికి ప్రత్యేకంగా ఆరాధించబడే దేవతలను వేరే ఇంటికి తీసుకెళ్లడం వల్ల ఆ దేవత శక్తి తగ్గిపోతుందని భావించేవారు. దీని అర్థం ఏమిటంటే ఇది ఆ ఇంటి సాంప్రదాయం, విశ్వాసాలను గౌరవించడమే కాకుండా ప్రతి ఇంటికి ప్రత్యేకత ఉండాలనే భావనను బలపరుస్తుంది. కాటన్ వస్త్రాలు అంటే పాత దుస్తులు. కొంతమంది పెద్దలు చెబుతారు, పుట్టింటి పాత దుస్తులు, పాత బట్టలు కొత్తింటికి తీసుకురావద్దు. ఇది ప్రత్యేకించి ఆడపిల్ల పెళ్ళయ్యాక వాడు దుస్తుల విషయంలోనూ కనిపిస్తుంది. ఈ నమ్మకం వెనుక ఉన్న భావన ఏమిటంటే కొత్త జీవితంలో కొత్త ఆరంభానికి స్థానం ఇవ్వాలి. పాత వాటిని వదిలి కొత్త జీవితాన్ని స్వీకరించాలని సూచనగా ఈ ఆచారం ఉంది. వెళ్ళకూడని వస్తువులు, పగలు వాడే వస్తువులు. కొన్ని నమ్మకాల ప్రకారం దినచర్యలో వాడే కొన్ని వస్తువులు, ఉదాహరణకు కంబులు, పాదరక్షలు, వంట పాత్రలు మొదలైనవి పుట్టింటి నుంచి తీసుకురాకూడదు. ముఖ్యంగా అత్త ఇంటికి తొలిసారి వెళ్ళేటప్పుడు ఈ విషయాన్ని బాగా పాటిస్తారు. దీని ఉద్దేశం ఏమిటంటే కొత్త ఇంటిలోని సమర్థతను గౌరవించడం, తమ ఇంటి సంస్కృతిని అంగీకరించడం. పాత వస్తువులు, క్రాకులు, బొమ్మలు, ఉపయోగంలో లేని వస్తువులు. పెళ్లయిన ఆడపిల్ల తన చిన్నప్పుడు వాడిన బొమ్మలు, పుస్తకాలు, పాత వస్తువులు కొత్త ఇంటికి తీసుకెళ్లకూడదని చెబుతారు. ఇది మానసికంగా చిన్నతనం నుంచి బయటకు రావడానికి సహాయపడే విధంగా ఉంటుంది. తాత్పర్యం ఏమిటంటే కొత్త జీవితానికి సంబంధించిన బాధ్యతలు, బంధాలు వేరుగా ఉంటాయి. చిన్నతనపు జ్ఞాపకాలను అటుంచి జీవితంలో కొత్త దశకు అడుగుపెట్టడం అవసరం. తల్లి ఇంటి నుంచి మట్టితో చేసిన దీపాలు లేదా గిన్నెలు. మట్టి వస్తువులు, ముఖ్యంగా పుట్టింటి వంటగదిలో వాడే మట్టి గిన్నెలు లేదా దీపాలు తీసుకురావడం నిషేధం.
ఈ నమ్మకానికి ఓ ఆధ్యాత్మిక కోణం ఉంది. పుట్టింటి శుభశక్తిని, అక్కడి ఆరాధన వస్తువులు వేరే చోటికి తరలించకూడదు. పుట్టింటి నిద్రగది వస్తువులు. ఆడపిల్ల తన పుట్టింటి నిద్రగదిలో వాడిన పరుపులు, దిండు, తలుపుల దగ్గర ఉన్న ప్రత్యేక వస్తువులను తీసుకురావడం శుభం కాదని చెబుతారు. ఇది శారీరక, మానసికంగా కొత్త ఇంటిని పూర్తిగా అంగీకరించడానికి సూచికగా భావిస్తుంది. ఈ ఆచారాల వెనుక అసలు భావన. ఇవన్నీ నమ్మకాలు, కానీ వాటి వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఆడపిల్ల కొత్త జీవితాన్ని, కొత్త సంబంధాలను స్వీకరించడానికి ఒక మార్గాన్ని చూపడం. పుట్టింటి అనుబంధాలు విడిచిపెట్టి కొత్త ఇంటిలో తన స్థానాన్ని నిర్మించుకోవడమే లక్ష్యం. ఇది తల్లి ఇంటిని నిరాకరించడం కాదు, కానీ కొత్త జీవనాధారాన్ని నిర్మించడానికి మానసికంగా సిద్ధమవడమే. ఈ సాంప్రదాయాలను అంధవిశ్వాసంగా కాకుండా భావనాత్మకంగా అర్థం చేసుకోవాలి. కాలం మారింది. ప్రస్తుతం ఆడపిల్లలు తమ వ్యక్తిత్వాన్ని అన్ని చోట్ల వినిపిస్తున్నారు. అయినప్పటికీ కొన్ని సాంప్రదాయాలను సార్వకాలిక విలువ ఉంటుంది. వాటిని మారిన కాలానికి అనుగుణంగా అర్థం చేసుకొని అవసరమైన మేరకు పాటించవచ్చు. మీరు ఏ వస్తువులను తీసుకురావాలో కాకుండా ఏ భావనతో కొత్త ఇంటిలో అడుగుపెడతారో అదే ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.